ప్రియమైన రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో అధిక దిగుబడినిచ్చే మొక్కజొన్న విత్తనముల గురించి తెలుసుకుందాం.
ఎస్ఆర్ఎస్ గ్రూప్ శ్రీరామ సీడ్స్ వారి సరికొత్త హైబ్రిడ్ మొక్కజొన్న రకం XL40. మొక్కజొన్నలో మొనగాడు, దిగుబడిలో రారాజు XL40. దృఢమైన వేరు వ్యవస్థతో ప్రకృతి వైపరీత్యాల నుంచి తట్టుకునే రకం. బరువైన బద్దగింజలతో XL40 రైతుకు అధిక దిగుబడినిస్తుంది. అధిక ఒలిపిడి శాతం మరియు కండె చివరి వరకు బరువైన గింజలు కలిగి ఉంటుంది. తెగుళ్లు మరియు చీడపీడల్ని సమర్థవంతంగా తట్టుకునే శక్తి. వర్షాధారం మరియు నీటి వసతి గల భూములకు XL40 అనుకూలం. పంట చివరి వరకు నిండు పచ్చదనం వలన పశుగ్రాసానికి అనుకూలం. మొక్కజొన్నలో మొనగాడు, దిగుబడిలో రారాజు XL40.
గత 10 సంవత్సరాలుగా అతి తక్కువ ధరలకే పురుగుమందులు విక్రయిస్తున్న ఏకైక కంపెనీ మన దేవి కంపెనీ. ఈ కంపెనీ వారు రైతులకు అతి చేరువలో తక్కువ ధరలకే మొక్కజొన్న విత్తనములతో పాటు కలుపు మందులు మరియు చివరి వరకు పురుగు మందులు అందిస్తున్నారు. ఒక ఎకరానికి మొక్కజొన్న విత్తనములతో పాటు కలుపు మందులు మరియు 3 నుంచి 4 సార్లకి పురుగు మందులు అన్ని కలిపి ఒక ఎకరానికి అయ్యే ఖర్చు 6000 మాత్రమే. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయగలరు. దూర ప్రాంత ప్రజలకు డెలివరీ సౌకర్యం కలదు.